స్టార్ట్.
ఓ దొర నువ్వు పోతావా, నా దొర నువ్వు పోతావా, నా దరి నాకు చూపవా, ఓ దొర నువ్వు పోతావా, ఓ పొరి నేను పోతున్నా, ఓ పొరి నేను పోతున్నా, నీ తొవ నువ్వు చూసుకో, ఓ పొరి నేను పోతున్నా, నా దొర నువ్వు పోతావా, నా దరి నాకు చూపవా, ఓ దొర నువ్వు పోతావా. మొతుకులు సాటాయ పొరి ముఖమన్న చూపావే పొరి, మొతుకులు సాటాయ పొరి ముఖమన్న చూపావే పొరి, మొతుకులు సాటాయ పొరి, కనుగులు సాటాయ దొర కననన గన్రావు దొర, కనుగులు సాటాయ దొర. ఏమని చెప్పేది ఎట్లా చెప్పుదెరచ్చు, ఏమని చెప్పేది. కుకుడు చెట్టు కింద లచ్చమ్మ కూడి ఉందాం రాయే లచ్చమ్మ, కూడి ఉందాం రాయే లచ్చమ్మ, మా ఊడి చెట్లలోనే లచ్చమ్మ మాట్లాడుకుందామే లచ్చమ్మ, మాట్లాడుకుందామే లచ్చమ్మ. నువ్వు నేను కూడిపోతే నా దొర దునియేమంటారయ్యా, నా దొర దునియేమంటారయ్యా.